నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఎంపీ ఎన్నికల గురించే చర్చ జరుగుతుంది. మనం అందులో భాగంగా Chevella నియోజకవర్గం వచ్చినాం. ఇక్కడ వెంగమాంబ టిఫిన్స్ ఆంధ్ర మెస్ అని ఒకటి ఉంది. ఈ ఊరి పేరు తట్టెపల్లి అని తెలిసింది, పెద్దాముల మండలము. ఇక్కడ కర్ణాటక బార్డర్ ఏమో, కొన్ని అక్షరాలు కర్ణాటకలో కూడా ఉన్నాయి. ఇక్కడ చాలామంది ఉన్నారు, జనం ఉన్నారు. అసలు ఇక్కడ ఎంపీ అభ్యర్థి ఎవరు, నెక్స్ట్ ఎట్లా ఉంటుంది అని అడుగుదాం. ఆడ ముందైతే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వీళ్ళందరితో కూడా అడుగుదాం. అన్నా నమస్తే, ఏంది పరిస్థితి?
నమస్తే.
ఎంపీ ఎన్నికలు ఉన్నాయి.
ఏం ఉన్నాయి ఇప్పుడు కొండేశ్వర రెడ్డికి ఈడ ఏమీ లేదన్నా అక్కడ వెళ్ళి టీఆర్ఎస్ గుంజుకుంటాడు, కాంగ్రెస్ గుంజుకుంటాడు,
అంటే
గెలుస్తాడు, ఓట్లు గుంజుకుంటాడు అంట.
ఓట్లు గుంజుకుంటాడా?
ముందు పరిచయం ఉన్న మనిషి కదా అట్లా.
చెప్పండి అన్న, మీరు చెప్పండి.
మాట్లాడుతూ
చెప్పండి అన్న, ఎట్లుంది Chevella నియోజకవర్గం? ఇక్కడ ఈ తట్టెపల్లిలో కానీ పెద్దాములలో కానీ
ఎనీ టైం నీ యూట్యూబ్లో నేను చూస్తూ ఉంటాను.
చూస్తుండ్రా?
నేను
ఎప్పుడు చూసిన సారే ఉన్నాడు, మేము చూసిన పాత మనిషి మాకు ఆయన.
గత 6 రోజుల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రజా యాత్రలోనే ఉన్నాము. 6 ఈ రూరల్ వీక్ ఉన్నదని చెప్పన్నారు, కానీ మేము ఫస్ట్ స్టార్టింగ్ షాబాద్ మండల్ ఇదేంది శంషాబాదు సీతారామాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి స్టార్ట్ అయింది. అక్కడి నుంచి షాబాద్ మండల్ ఏంటి ఎక్కడైతే వీక్ ఉన్నది అనుకున్నారో అక్కడనే బలంగా ఉన్నది. రూరల్లో ఏంటంటే తెలియదు బీజేపీ అనుకున్నారు, కానీ జనాలంతా మొత్తం బీజేపీకి వేయాలి, మళ్ళీ ఒకసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, కొండా విశ్వేశ్వర రెడ్డి గారు తప్పకుండా గెలవాలనేది ఇదంతా ప్రతి గ్రామీణ ప్రజల కోరికగినా అదే ఉంది. చాలా బలంగా ఉన్నది ఈ కోరిక.
ఎందుకు కారణం చెప్పండి. మీరు ఆయన మీద బాగా అభిమానంతో ప్రేమతోని మీకు దగ్గర బంధువేమో దోస్తువేమో చెప్తున్నట్టు.
మా బంధువు కాదు ఏం కాదు, మేము అభిమానంతోనే తిరుగుతున్నాము. ఆయన వ్యక్తిత్వము, ఆయన మంచితనము, ఆయన చేసిన యాక్టివిటీసు, ఆయన ఇంతకుముందు గెలిచినప్పటికినా ప్రతి గ్రామాన్ని తను తిరగని గ్రామం లేదు. మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 7 నియోజకవర్గాలుగినా ప్రతి ఊర్లో మేము ఆయన వెంట తిరిగినప్పటికైనా ఈ కొండపైన అది ఉంటుంది, ఈ ఊర్లో ఒక గుడి ఉంటుంది, గుట్టు ఉంటుంది అని తన అంత మెమరీ ఉంటుంది తనకు, అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. ప్రతి ఊరికి పోయినప్పుడు ఈడొక వ్యక్తి ఉంటాడు, పెద్ద మనిషి ఉంటాడు, ఈడొక ఇల్లు ఉంటుంది, పురాతనమైన ఇల్లు ఉంటుంది అని అంత మెమరీ ఉంటుంది, అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. తను ఇచ్చిన ఫండ్స్కి అన్ని ఇప్పుడు తర్వాత చాలా స్వల్ప మెజార్టీతో ఓడిపోయిండు, కానీ అనుకోని పరిస్థితుల ఈసారి ఇంతకుముందు ఉన్న ఎంపీకి ఏమీ తెలియదు. ఆయన ఎమ్మెల్యేల మీద లీడర్ల మీద ఆధారపడే రాజకీయం కొట్లాడుతుంది, కానీ ఈ సామాన్య జనాలలోకి తిరిగేది లేదు, ఆయన ఊర్లు తెలియదు. 7 నియోజకవర్గాలు నాకు తెలిసి ఒక 10% ఊర్లు కింద తిరిగిండో తిరగడో తెలియదు. విశ్వేశ్వరరెడ్డి గారు మాత్రం జల్లెడ పట్టిండు మొత్తం. ఈసారి మేము ఎక్కడ పోయినా మేము చెప్పే మాట కాదు, ఎవరిని అడిగినా జనాలను అడిగినా అదే చెప్తున్నారు. ఈసారి తప్పకుండా నా అంచనా కాడికైతే 50-60% ఓట్లు పడే ఓట్లలో 60% ఓట్లు పైన పడతాయి.
3-4 లక్షల మెజార్టీతో తప్పకుండా గెలవబోతున్నాడు విశ్వేశ్వర.
కాదు, కొందరు సోషల్ మీడియాలో వైరల్ చేస్తుర్రు విశ్వేశ్వర్ రెడ్డి పైన తిరగబడుతున్న జనం అని, చూసిర్రా మీరు?
అది నేను ఆ రోజు వెనకాలనే ఉన్నా, తిరగబడుతున్నారు కాదు, వారు తిరగబడుతున్నది రేవంత్ రెడ్డి మీద, ఇప్పుడున్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద తిరగబడుతున్నారు కానీ ఈ విశ్వేశ్వరరెడ్డి మీద కాదు.
సోషల్
విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్ అనుకోని కాదు, ఎవరో వచ్చి లీడర్ అంటే వాళ్ళే అనుకొని అట్లా చెప్తున్నారు కానీ అది తప్పుడు ప్రచారం చేస్తుర్రు. మోడీ మీద చేస్తుర్రు, అది చేస్తుర్రు అనేది తప్పుడు మాటలు. అవన్నీ మార్ఫింగ్ చేసో ఏమో చేస్తుర్రు. ఎక్కడ పోయి నేను చెప్పుడు కాదు, తన యాత్ర కొనసాగిస్తుర్రు. మీరు చూడండి, పేద ప్రజలు తను చెప్పింది చాలా శ్రద్ధగా వింటుండ్రు, ఏం చెప్తుండో అని. అగ్రెసివ్ స్పీచు, ఏదో అదేంది ఉద్రేకంగమైన స్పీచ్లు అట్లాంటివి ఏముండయి. ప్రజలకు ఎట్లా కనెక్ట్ కావాలి, ప్రజలకు ఏం అవసరం ఉన్నది అని సింపుల్గా చెప్తుండు. మేము చూసుడు కాదు, జనాలకు తను చెప్పిన మాటలు అతుక్కపోతున్నాయి, చాలా రెస్పాన్స్ వస్తున్నది. ఇది వాస్తవం.
ఇక్కడ చూడండి, మోడీ మోసగాడని Chevella బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర రెడ్డిపై తిరగబడ్డ జనం అని పెట్టారు.
ఇగో ఈ వీడియోలో ఉన్న వెనకాల ఉన్నది నేనే,
మీరేనా? వెనకాల ఉన్నారా?
ఆ వెహికల్ ఉన్నాం ఆ రోజు ప్రచారంలో ఉన్నా నేను. అది ఎవరు రేవంత్ రెడ్డి గారి గురించి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చేసిన దాని గురించి స్లోగన్లు చేస్తుంటే దాన్ని తిప్పి పెడుతున్నారు.
ఇట్లా విజిల్ వేసుకుంటే కూడా ట్రోల్ చేస్తున్నారు.
అది అన్ని తప్పుడు మాటలు. అవన్నీ తన మీద ఏమనలే. అది చేసింది కినా నేను ఆ ఊర్లో తిరిగినప్పుడు 300-400 మంది ఉర్రు.
ఏ ఊరు అది?
ఒక తాండూరులో, అది బషీరాబాద్ మండల్ ఏదో ఊరు, పర్టికులర్గా ఊరు పేరు గుర్తులేదు కానీ ఆ పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు లొల్లి పెట్టిండ్రు. ఆ 300 మంది 400 మంది తర్వాత ఆ ఊరోళ్ళే ఆయన తాను పోయి నోరు మూయించిండ్రు. ఇది వాస్తవం. ఇది
ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఎందుకు ఓటేయాలా, ఏం చేసిండు Chevella నియోజకవర్గానికి అంటే ఏం చెప్తారు?
భవిష్యత్తు ప్రతి ఊర్లో ఏం అవసరం ఉన్నది, జనాలకు ఏం చేయాలి, ఎక్కడ ఇప్పుడు జనాలకి సామాన్యంగా ఎంపీలు ఎవరు అంత లోతుగా రారు. కానీ ఈ ఎంపీలు ఏం చేస్తారంటే వాళ్ళకున్న ఫండ్స్ ఎమ్మెల్యేలకు ఇచ్చి దేనికో వాడుకోమని చెప్తారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాత్రం తనకి ఇంతకుముందు ఎంపీ ఉన్నప్పుడు తనకిచ్చిన నిధులు ఏ ఊరికి ఎంత ఇవ్వాలో అనేది ఎక్కడ అవసరం ఉన్నదో అక్కడనే ఇచ్చిండు. తను ఈ రోడ్లు కానీ యాక్సిడెంట్లు కానీ హైవే కానీ దానికోసం బడ్జెట్ తెచ్చిండు. ఇప్పుడు రాబోయేది సెంట్రల్లో రాబోయేది బీజేపీ గవర్నమెంట్. మన తెలంగాణకు ఫండ్స్ రావాలన్నా సెంట్రల్ నుంచి అభివృద్ధి కానీ డెవలప్మెంట్కి ఏమైనా ఫండ్స్ రావాలన్నా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ అయితేనే ఫండ్స్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకేనా? మీరెవరికి ఓటేస్తారు ఈసారి?
ఖచ్చితంగా బీజేపీకి వస్తామన్నా. మేము నరేంద్ర మోడీ గారిని గెలిపించాలని చెప్పేసి మాకు విశ్వేశ్వరరెడ్డి తర్వాత మాకు ఫస్ట్ మోడీ అన్న.
మోడీ.
మేము మోడీని గెలిపించాలంటే ఎవరికి ఓటేయాలి? విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేయాలి. అందుకే ఖచ్చితంగా భారీ మెజారిటీతో విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తాము. విశ్వేశ్వరరెడ్డి గారికి ఎందుకు ఓటేయాలంటే ఒక చిన్న విషయాలు చెప్తాను. కేవీఆర్ ఫౌండేషన్తో గవర్నమెంట్ స్కూళ్ళల్లో లెట్రిన్లు ఎవరైనా కడిగిపిస్తారా?
ఎవరు?
లెట్రిన్లు కడిపిస్తాడు. ఈ రోజు కాదన్న, అది గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. పవర్లో లేకున్నా దానికి ఒక యూనిటే పెట్టిండు, ఒక మిషన్ పెట్టిండు, ఒక వ్యవస్థ ఉంది.
ఎవరు అడుగుతారో అది అర్థం కాలే నాకు. అది మళ్ళీ
గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళి కేవీఆర్ ఫౌండేషన్ నుంచి గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళి లెట్రిన్ బాత్రూమ్ క్లీన్ చేసి ఎస్ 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 అన్న.
ఏమంటారు దాన్ని? కేబీఆర్ ఫౌండేషన్. వీళ్ళ ఫౌండేషన్ సభ్యులే.
అది ప్రతిదీ ఏంటంటే ఆయన క్యాల్కులేషన్ ఎట్లుంటుంది అంటే నీడు అసలు ఒరిజినల్ ఏం కావాలో అది ఇస్తాడు. ఏదో నువ్వు అవసరం లేనిది నేను అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పేసి ఆ దొంగ హామీలు ఇయ్యడన్న. ప్రజలకు ఏం కావాలో అది ఇస్తాడు. విద్య కావాలన్నా, వైద్యం కావాలన్నా, ఎవరికి ఏదైనా సాయం కావాలన్నా ఆ రకంగా చేస్తాడు తప్ప ఏదో నేను అవసరం లేని నేను దొంగ హామీలు అయితే ఇయ్యడన్న. అందు గురించనే విశ్వేశ్వరరెడ్డి అన్న అభిమానం మాకు, మోడీ అంటే మాకు ఇంకా ఎక్కువ అభిమానం. అది అందుకే ఖచ్చితంగా మోడీకి చేస్తాం.
కాదు, మోడీ అంటే ఎందుకు అంత అభిమానం?
మోడీ ఎవరన్నా కారణ జన్ముడు, మరొక రాముడు, మరొక కృష్ణుడు. మోడీ అంటే మానవమూర్తుడు కాదన్న, మోడీ అంటే దేవుడు, మాకు దేవుడన్నా.
ఏందన్నా
అరే దేశ అవనా, దేశాన్ని రక్షించి ఈ 10 సంవత్సరాలు మోడీ గారు లేకుంటే దేశం పరిస్థితి వేరే ఉంటుండనా.
ఏమంటారు?
ఇది మేము ఒక యూత్గా మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు శ్రీహరేనా, నేను వ్యాపారాలు.
మీరేం పని చేస్తుంటారు? వ్యాపారం ఉందా? మరి పెట్రోల్ ధరలు పెరిగినాయి అంటారు, మీకు కనబడట్లేదా?
పెట్రోల్ ధరలు ఏముందన్నా, ఎంత పెరిగింది ఇప్పుడు?
చెప్పండి.
అవన్నా 10
ఒకప్పుడు 60-70 రూపాయలు ఉంటే ఇప్పుడు 120 రూపాయలు, 110 రూపాయలు.
సరే సంతోషం అన్న, సంతోషం.
మరి పెట్రోల్ ధర పెంచండి కదా,
ఒక్క నిమిషం, 2014లో బంగారం ధర ఎంత ఉండేనా?
ఎంత ఉండన్నా?
30,000 40,000 ఉండే, ఈరోజు 70,000 అయింది. 2014లో ఒక ఫ్లాట్ ధర ఎంత ఉండేనా? 1000 రూపాయల గజం ఉండే, ఈరోజు 10,000 అయింది. ప్రతి సంవత్సరము పెరుగుకుంటూ పోతున్నది.
రంజిత్ రెడ్డి వస్తాడు
రంజిత్ రంజిత్ రెడ్డి అంటే తెలుసా?
ఇప్పుడు, ఆయన ఏ పార్టీ?
రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన అతను. రంజిత్ రెడ్డి రన్నింగ్ చేసుకుంటు రన్నింగ్ రంజిత్
కారు దిగి ఎక్కాడు అక్కడ.
ఏం దిగిండు?
రంజిత్ రెడ్డి అంటే రన్నింగ్ అంటారు దాన్ని.
కారు దిగి అక్కడ వెళ్ళిండు చేతి గుర్తుకు కాంగ్రెస్కు.
కారు దిగి అక్కడంటే చేతి గుర్తు. ఇప్పుడు అన్న కారు గుర్తా చేతి గుర్తా?
ఎవరు ఇప్పుడు చేతి గుర్తు వస్తుంది ఇప్పుడు.
రంజిత్ రెడ్డిది చేతు. మరి ఇప్పుడు ఈయననేమో మరి ఇప్పుడు సరే రంజిత్ రెడ్డికి ఎట్లా ఉంది
ఆ చేతి గుర్తు సార్.
రంజిత్ రెడ్డి తెలుసా?
ఇక్కడ? 5 ఏళ్ళ 5.
అతను ఎంత పోయిండో అంత ఘోరం అయిపోతాడు. నిజం చెప్తున్నాను నేను. అతని ఖాళీ ఖాళీ రన్నింగ్ చేయాలి, పొద్దుగాలేసింది వాకింగ్ చేయాలి, జాంగ్ చేసుకొని అంతే పరిస్థితి. వాకింగ్ చేయాలి ఎంత వికారాబాద్ ఖాళీ. ఇంకోటి మెతుకు ఆనందాలు, ఇద్దరు ఇద్దరు రన్నింగ్ చేసుకుంటే ఇద్దరు జ్యూస్ దాక్కుండా కూర్చున్నారు అంతే.
ఎందుకని అంత కోపం?
ఎందుకు కోపం?
తట్టెపల్లికి ఎప్పుడు రాలే
ఎవరు ఒక్కసారి ముఖం చూడలే మా ఊరికి
రంజిత్
ఒక్కసారి ముఖం
వెళ్ళి
రెడ్డి?
చూడలే మేము రంజిత్ రెడ్డిని
ముఖం చూడలేము ఇంతవరకు.
రంజిత్ రెడ్డి ఎట్లుంటాడో దగ్గర నుంచి చూడలేదా?
ప్రసాద్ గడ్డం ప్రసాదం ఇంకోటి వేరే
చూడలేము ఇంకా. కొండేశ్వర రెడ్డిని ఇంకా కొండేశ్వర రెడ్డిని చూసినాం
మాట్లాడు.
10 సార్లు చూసినాం.
కానీ రంజిత్ రెడ్డిని చూడలేము.
కొండ విశ్వేశ్వర రెడ్డి సారు 3 సార్లు 4 సార్లు చూసినాం.
మేము చూసాం కానీ
ఇక్కడ 4 సార్లు చూసినా నేను.
4 సార్లు.
మొన్న నైట్ వచ్చినప్పుడు చూసినా, ఇప్పుడు చూసినా. ఇంతకుముందు మా ఎంపీ కూడా గెలిచిండు అతని,
ఎంపీలు ఎవడకు తొలగే
అంత ఉండి చూసినాం మేము.
రంజిత్ రెడ్డి నిజంగా చెప్పండి, మీరు కోపంతో చెప్తుర్రా? రాలేదు ఒక్కసారి కూడా 5 ఏళ్ళ?
ఒక్కసారి కూడా రాలేడు ఇక్కడికి రంజిత్ రెడ్డి.
ఎవరు నమ్ముతారన్నా? 5 ఏళ్ళలో ఒక్కసారి రాలేదన్నా?
ఇక్కడ చెప్పండి ఎవరైనా వచ్చిండ్రా?
అవునని అడుగుతా. సరే మీరు చెప్పండి అన్న, రంజిత్ రెడ్డి ఎప్పుడు రాలేదా?
రంజిత్ రెడ్డి ముఖం చూడలేమంటే ముఖం ఫోటో చూసినాం నువ్వు చెప్పినట్ల.
ఇంకా మహేందర్ రెడ్డి అని ఇంకెవరెవరు అని మళ్ళీ మనం మొన్న మనోహర్ రెడ్డి వచ్చిండు చూసినాం అంతే.
నీకు
మన్మర్ రెడ్డి కూడా కొనం లేకుండా మొన్న మొన్న కొనమైండు మాకు, మొన్న మొన్న కొనమైండు,
మొన్న వచ్చిండు, గెలిచినాక కూడా పోయిండు.
ఎటు పోయిండు
మొన్న మొన్న కొనమైండు రంజిత్ రెడ్డి మాకు కూడా మొన్న మొన్న కొనమైండు మన్మోహన్ రెడ్డి మొన్న మొన్న కొత్త ఆయన అంతే.
రంజిత్ రెడ్డి? వీళ్ళు పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళు ఏడున్నారు ఇప్పుడు?
మాకు ఇట్లా పాత మనిషి, పాత మనిషి
వాళ్ళకు కూడా తెలుసా రన్నింగ్ వాకింగ్ వాళ్ళకు కూడా వాకింగ్ చేసారు లాస్ట్కి. ఇక
Ranjith Reddy running,
ఇల్లు పిరి
running Walking ఇద్దరు మొత్తం మెతుకు ఆనంద్ అందరు కలిసి ఏం చేయండి, అందరు కలిసి ఏం చేయండి, వికారాబాద్ గెస్ట్ హౌస్లో ఏం చేయండి, మంచిగా మంచిగా బూజు దాక్కుంటా సుక్కు కూర్చుండి అంతే.
Patnam Mahender Reddy walking. మెతుకానంద్ జ్యూస్.
దాని మించి ఏం లేదు. ఇంకోటి పరిగి ఎమ్మెల్యే ఉన్నాడు కదా, అతను కూడా
పరిగెమ్మ.
మహేష్ పరిగి ఎమ్మెల్యే, నీది కూడా కథ అయిపోయింది. నీది కూడా వచ్చి అడ్వాన్స్ పనులు చేయకండి, పెద్ద మనుషులు మీరు, మరిగత ఇంకోటి మరిగత ఉండుండి.
కేసీఆర్ ఇండ్లు కట్టించిండా
ఎక్కడ ఇక్కడ
ఒక్కట్లేదు మా దగ్గర,
ఇక్కడ మీ తట్టపల్లిలో?
ఎక్కడ తట్టెపల్లి లేవు,
లేనే లేదు, రాలేదు,
3 ఎకరాల భూమి వచ్చిందా?
లేదు ఎవరికి లేదు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన హామీలు ఏమైనా అయినా ఈ 100 రోజులల్లా?
ఏమి ఇంకా కాలేవు.
100 రోజుల్లో కాలేవు.
4 నెలలు అయింది, 4 నెలలు నడుస్తున్నది గెలిచి, ఇంకా ఏది కాలేదు. ఒకటి గ్యాస్, ఒకటి ఆటేసి ఒకటే అయింది.
ఆర్టీసీ బస్సులో పోతురా మహిళలు?
పోతున్నారు, లేడీస్ పోతున్నారు, జెంట్స్ లేదు.
సంతోషంగా ఉన్నారా? ఎట్లుంది?
సంతోషంగా ఉన్నదా? మొత్తం సీట్లు వాళ్ళకు ఉన్నాక సంతోషంగా అంటే ఏం సార్ నువ్వు సీట్లు మొత్తం లేడీస్ అంటూ ఏమన్నా అంటే లేవు బే, మాది బస్సు అంటున్నారు. బస్సు మాది ఉన్నది, బస్సు మాది, మా సార్ చెప్పిండు బస్సు మాది అంటున్నారు.
ఏందన్నా? ఇప్పుడు ఆర్టీసీ బస్సు మహిళలకు ఇచ్చినాము, ఈసారి మాకు ఓటేయండి అంటారు,
అట్లాగే సార్ ఇంకోటి దాని లోపల తెలుసా, లేడీస్కు సగం జెంట్స్కు సగం పెట్టింటే అందరూ ఒప్పుకుంటుర్రు.
మాకు సీట్ దొరకలేదు.
వాళ్ళ మొగలు కొంటే ఇంకో 20% నడుస్తుండే, అటు చేయలేడు. పెళ్ళం ఆ కుర్చీ మీద కూర్చున్నాను, నేను టికెట్ కొట్టుకున్నాక అవలా కొడుకులు అమ్మాయి మీద కూర్చుంది.
కామెడీ అంటే నిజంగా అట్లా ఉందా?
కామెడీ ఏం కామెడీ, కామెడీ ఎందుకు సార్ అర్థం కాదు నీకు?
మీరు కామెడీ చేస్తారా?
కామెడీ ఏం చేస్తున్నాను, నిజం మాట్లాడుతున్నా నేను. టోటల్గా 70% టోటల్ లోపల ఇద్దరికి సేమ్ సేమ్ చేసేడుతుండ్రి. ఆల్మోళ్ళు పోతే ఇద్దరికి ఇద్దరికి 20% చేసింటే దాన్ని ఒప్పుకుంటుంది, బాధ్యత ఉంటుంది దానికి. నేను బాధ్యత కాను, పెద్ద మనుషులు వాళ్ళు గౌరవాలు పెద్ద మనుషులు వాళ్ళు, కానీ ఆ పని చేసేడుతుండ్రి.
ఇప్పుడు కరెంట్ కూడా ఫ్రీ అన్నారు, మాకు కరెంటు ఫ్రీ అన్నారు, వస్తున్నారు వాళ్ళు మా ఇళ్ళ
కరెంట్ ఫ్రీ వస్తుందా మరి?
కాదు, మా ఇల్లు కట్ చేస్తాను వైరు, ఎట్లా కట్ చేస్తాను చూస్తాను నేను వైరు
చుట్టూ
ఫ్రీ రావట్లేదా?
ఇళ్ళ చుట్టూ వస్తున్నారు వాళ్ళు.
200 యూనిట్లు ఫ్రీ అన్నారు కదా.
అన్నారు. ఎప్పుడు? డిసెంబర్ 9కే లాస్ట్ అని చెప్పిండ్రు. ఇంతవరకు ఏం లేదు. చెప్పిన వాగ్దానం అంతే.
అడుగు, ప్రశ్నించి కానీ
2500 ఇస్తాను చెప్పిండు. 2500 ఇస్తాను, 25 అంటే అదే 2500, 2500 ఇస్తాడు. ఎప్పుడు ఇస్తున్నాడు?
ఎప్పుడు ఇస్తున్నాడు?
9 తర్వాత ఇస్తాను. ఇప్పుడు ఇంతవరకు 4 నెలల
రాలేదా? రాలేదా
వచ్చిందేమో ఇంతమందికి అడుగుడు వచ్చింది.
అన్న?
వాళ్ళకి నాకైతే రాలేదు.
2500 రాలేదా?
రాలేవు, లేడీస్కు రాలేవు, ఎవరికి రాలేవు,
మీ ఇంట్లో లేడీస్కే కదా ఇస్తాను అది.
ప్రతి రేషన్ కార్డుకి వచ్చింది అడుగుండి.
ఎవరికి లేదు,
ఎవరికి రాలేదు, ఎవరికి రాలేదు,
2500 రాలే అన్న? 2500 లేడీస్కి వచ్చిందా?
రాలేవు, రాలేదన్నా.
గట్టిగా చెప్పండి అన్న.
ఎవరికి రాలేదు.
ఇప్పుడు మరి రంజిత్ రెడ్డి అడుగుతాడు, ఆయనను అడుగుతారా?
అడిగే దమ్ముందని
అడుగుతాము, అడగబెడతాము, అడుగుతాము, నిలదీసి అడుగుతాము.
అడుగుతారా ఎట్లా? ఓటు కోసం వచ్చినప్పుడు అడుగుతారా?
నిలదీసి అడుగుతారు అంతే.
ఓటు కోసం వచ్చినప్పుడు రంజిత్ రెడ్డి రన్నింగ్ అంటున్నావు, మరి రన్నింగ్ చేస్తానే
రన్నింగ్ అంటే తెలుసా, కాలేజీకి దిగి రన్నింగ్ చేస్తున్నాడు సార్, అర్థం కాదు. నువ్వు అదే రాని
సార్ అడగబా, అడుగుతాం పక్క.
2500 అడుగుతారా?
బిల్కుల్ సార్. ఇప్పుడు రేషన్ కార్డు మీద వేస్తామని సార్. ఇప్పుడు రేషన్ బియ్యం వేసినప్పుడు
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఎన్నికలు అయిన తర్వాత ఇస్తాము, ఇప్పుడైతే ఓటు అంటారు.
అంటే వాగ్దానం ఎట్లా చేసారు సార్?
అది కాదు సార్, 100 రోజులు ఆగుండే అన్నాడు, 100 అయిపోయినాయి.
100 రోజులు ఆగురు మరి, ఇంకో 100 ఆగురు.
అట్లా వందగా మొత్తం 5 రోజులు
అంటే ఆక్కుంటా ఆక్కుంటా పోయి మళ్ళీ మా టీఆర్ఎస్ 9 ఏళ్ళు గడిపింది.
తప్పేదన్నా?
అవునా సార్? టీఆర్ఎస్ 9 ఏళ్ళు గడిపింది, 5 ఏళ్ళు మాఫీ చేసింది, 5 ఏళ్ళు అట్లే పెండింగ్లో పెట్టేసింది అన్నీ టీఆర్ఎస్.
ఎవరు మళ్ళీ చెప్పు.
అట్లా చేస్తారు. ఇది కూడా
ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ వచ్చి నా ముఖం చూసి ఓటు వేయండి అంటాడు కారుకు.
క్యాండిడేట్ మట్టేస్తాం ఇక.
మరి వేస్తారు. ఇప్పుడు క్యాండిడేట్ ఎవరో తెలుసా టీఆర్ఎస్ నుంచి?
మాకు తెలుసు, టీఆర్ఎస్ వాళ్ళు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళు తెలుసు, బీజేపీ వాళ్ళు తెలుసు.
బీజేపీ వాళ్ళు తెలుసు.
కాళేశ్వర్ ఉన్నాడు టీఆర్ఎస్ నుంచి.
ఇప్పుడు రంజిత్ రెడ్డి గారా మరి?
మరి టీఆర్ఎస్ కంటే ఎట్లా ఇస్తాం మేము?
రంజిత్ రెడ్డి కూడా టీఆర్ఎస్ఏ కదా.
ఆ టీఆర్ఎస్ ఎట్లా?
టీఆర్ఎస్ వాళ్ళకి వేస్తాము, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమో బీజేపీకి వేస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిండు కదా రెడీ.
ఎంపీకి బీజేపీ.
ఆ ఎంపీకి బీజేపీకి కొండ.
మరి ఇప్పుడు ఎంపీ ఎన్నికలే ఉన్నాయి కదా.
ఇది వాస్తవం.
అదే మరి ఎంపీ బెక్కు మాకు.
ఎంపీ ఎన్నికల్లో అది ఎంపీకి మేము మోడీకి వేసేస్తాం. రైట్.
ఇదండి, వీళ్ళు ఒకరొకరు ఒక రకంగా చెప్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. చూస్తూనే ఉండండి PMR TV. ఇంకా అనేక Chevella గ్రామాలు తిరుగుతాం, అనేక పబ్లిక్ పల్స్ తెలుసుకుంటాం, మీకు ఎప్పటికప్పుడు అందిస్తాం.